రాయిదాడి తర్వాత సీఎం జగన్ మళ్లీ నేడు జనంలోకి రానున్నారు. గాయంతోనే పదిహేనవ రోజు బస్సు యాత్రను చేపట్టనున్నారు. శనివారం జరిగిన రాయిదాడిలో సీఎం తలపై గాయమైంది. దీంతో ఒకరోజు విశ్రాంతి తీసుకున్న సీఎం నేడు మేమంతా సిద్ధం యాత్రను కొనసాగించనున్నారు. కేసరపల్లి నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. అయితే ముఖ్యమంత్రిపై దాడి తర్వాత భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు పోలీసులు. పటిష్ట భద్రతా ఏర్పాట్ల మధ్య బస్సు యాత్ర కొనసాగనుంది. సీఎం జగన్ భద్రతపై నిఘా విభాగం కీలక సూచనలు చేసింది. క్రేన్లు, భారీ గజమాలలను తగ్గించాలని సూచించింది. మరీ అవసరమైతేనే జగన్ బస్సు పరిసరాల్లోకి నేతలు, కార్యకర్తలను అనుమతించాలని తెలిపింది. వీలైనంత వరకు బస్సులో కూర్చొనే యాత్ర చేయాలని నిఘా వర్గాలు సూచించాయి. అంతేకాకుండా సభల్లో ర్యాంప్ వాక్ కూడా చేయొద్దని సూచించింది. ఇవాళ మరోవైపు ఉదయం తొమ్మిది గంటలకు కేసరపల్లి నుంచి సీఎం మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం కానుంది. Gannavaram, Atkur, Telaprolu bypass, Veeravalli cross, Hanuman junction, Puttagunta మీదుగా జొన్నపాడు శివారుకు చేరుకుంటారు సీఎం జగన్. అక్కడే మధ్యాహ్న భోజన విరామం తీసుకుంటారు. తర్వాత జొన్నపాడు జనార్దనపురం మీదుగా సాయంత్రం మూడున్నర గంటలకు గుడివాడ శివారు నాగవరప్పాడుకు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తర్వాత గుడివాడ, బొమ్ములూరు, గుడ్లవల్లేరు, వేమవరం, పెడన క్రాస్, బల్లిపర్రు, బంటుమిల్లి బైపాస్, పెండూరు మీదుగా సంగమూడికి చేరుకుంటారు. రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు. రాయిదాడి తర్వాత సీఎం జగన్ మళ్లీ నేడు జనంలోకి రానున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ live లో అందిస్తారు. శ్రీకాంత్, సో దాడి జరిగిన తర్వాత మొదటిసారిగా ఈ రోజు మళ్లీ మేమంతా సిద్ధం యాత్ర మరి కాసేపట్లో ప్రారంభం కానుంది జగన్ది. సో ఎట్లాంటి భద్రత ఏర్పాట్లు చేశారు?
మేమంతా బస్సు యాత్రలో ఒక రోజు క్రితం అంటే మొన్న సాయంత్రం విజయవాడలో జరిగిన సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి తర్వాత నిన్నంతా కూడా విరామం తీసుకున్నారు. ఈరోజు ఉదయం గన్నవరంలో ఉన్నటువంటి ప్రస్తుతం క్యాంప్ సైట్లో, కేసరపల్లిలోని క్యాంప్ సైట్లో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇక్కడ నుంచి తొమ్మిది గంటల సమయంలో కూడా బస్సు యాత్ర ఇవాళ మళ్ళీ ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో భద్రతను అయితే కట్టుదిట్టం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. కృష్ణా జిల్లా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, గుంటూరుతో పాటుగా ఈస్ట్ వెస్ట్ జిల్లాల నుంచి కూడా పోలీస్ డిఎస్పీలతో పాటుగా ఇతర ఉన్నతాధికారులను అయితే ప్రస్తుతం క్యాంప్ సైట్ కూడా తీసుకురావడం కూడా జరిగింది. సీఎం భద్రతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన ఆ యాత్ర జరిగే రూట్ మ్యాప్తో పాటుగా ఆయనతో బస్సుతో పాటుగా వెళ్లే అధికారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ భద్రతని పెంచినట్టుగా మనకు స్పష్టంగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మొత్తం బస్సు యాత్రకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఉన్న భద్రత నేపథ్యంలో కూడా రాయి రాయి దాడి అనేది విజయవాడలో జరిగిన నేపథ్యంలో ఇక ఈ ఇలాంటి ఘటనలకు సంబంధించి పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ బస్సు యాత్ర వెళ్లే మార్గం మొత్తాన్ని సెక్టార్లుగా విభజించుకొని, అంటే ఆల్రెడీ ఉన్న సెక్యూరిటీని కొనసాగిస్తూనే సెక్టార్లుగా, అంటే ఒక పాయింట్ నుంచి రెండో పాయింట్కి ఒక సెక్టార్గా విభజించుకొని ఒక డిఎస్పీ, నలుగురు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, ఇతర కానిస్టేబుల్తో ఒక సెక్టార్గా వాళ్ళని ఈ బస్సు యాత్రకు సంబంధించి ప్రతి పాయింట్ని కూడా కవర్ చేసుకుంటా వెళ్లే విధంగా అయితే ప్రస్తుతం ఏర్పాట్లు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. చూడొచ్చు విజువల్స్ లో కూడా అటు సాధారణ లోకల్ గా ఉండే పోలీస్ టీములతో పాటుగా ఈ ఎవరైతే ఉంటారో ఫోర్స్డ్ టీమును కూడా ప్రస్తుతం అందుబాటులోకి తీసుకొచ్చి బస్సుకు సంబంధించి జగన్ అభివాదం చేయటానికి ఈ ప్రధాన సెంటర్లకు వచ్చిన సమయంలో దాదాపుగా ఆయన బస్సు చుట్టూ కూడా జనాలు గుమిగూడుతున్నారు కాబట్టి అందులో ఎవరు ఈ దాడికి పాల్పడ్డారు అనేది ఇటీవల రెండు రోజుల క్రితం జరిగిన ఘటనలో కూడా ఇంతవరకు క్లారిటీ రాలేదు. కాబట్టి ఖచ్చితంగా బస్సుకు సమీపంలో ఉన్న ప్రాంతం మొత్తం కూడా పోలీసుల ఆధీనంలోకి తీసుకున్న తర్వాతనే జగన్ బస్సు పైకెక్కి అభివాదం చేసే విధంగా మొత్తం సెక్యూరిటీ ఏర్పాట్లు చేసినట్టుగైతే మనకి స్పష్టంగా కూడా తెలుస్తోంది. నిన్న ఉదయం నుంచి, అంటే మొన్న సాయంత్రం దాడి జరిగిన తర్వాత ఇదే గన్నవరం యాత్రకి కంటిన్యూ చేశారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ కేసరపల్లిలో ప్రస్తుతం మనం ఉన్న చాటే ఆయన విశ్రాంతి తీసుకున్నారు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి చికిత్స తీసుకున్న తర్వాత నిన్న అంతా కూడా ఆయన విరామం తీసుకొని ఈరోజు ఉదయం నుంచి తిరిగి బస్సు యాత్రని కొనసాగిస్తున్న నేపథ్యంలో గన్నవరంలో ఉన్నటువంటి నాలుగు పాయింట్స్ లో ప్రస్తుతం అయితే బస్సు యాత్ర అయితే కొనసాగబోతుంది. కేసరపల్లి నుంచి ప్రారంభమైనటువంటి యాత్ర ఆ తర్వాత జొన్నుడు, అదేవిధంగా గన్నవరంలో ఉన్నటువంటి ఆత్కూరు, కోడూరుపాడు, హనుమాన్ జంక్షన్ క్రాస్ నుంచి కనుమోలు, పుట్టగుంట వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత గుడివాడ నియోజకవర్గంలోకి యాత్ర కూడా ప్రవేశిస్తుంది. గుడివాడలో ఉన్నటువంటి నాగవరప్పాడులో నాలుగున్నర గంటల సమయం తర్వాత అయితే జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో పాల్గొంటారు. ఆ బహిరంగ సభ అనంతరం ఏడున్నర గంటల సమయంలో నారాయణపురం ఏలూరు జిల్లాలో ఉంది ఇది, అక్కడికి కూడా వెళ్ళి రాత్రి బస్సు అయితే ఉంటుంది. కాబట్టి ఈ నాగవరప్పాడులో బహిరంగ సభ తర్వాత నేరుగా ఏలూరు వెళ్ళడానికి సంబంధించి మార్గ మధ్యంలో ఆరుగొలను, హనుమాన్ జంక్షన్ క్రాసు, ఏలూరు క్రాస్తో పాటుగా దెందులూరు, భీమటో భీమడోలు వరకు వెళ్ళి అక్కడ రాత్రి ఏలూరులో బస్సు అయితే ఉంటుంది. కాబట్టి మొత్తం రూట్ మ్యాప్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు పూర్తి స్థాయిలో సెక్యూరిటీ పర్పస్ ఏ విధంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి మొత్తం సెక్యూరిటీని కూడా టైట్ చేశారు. సెక్టార్లుగా విభజించి ప్రతి పాయింట్ టు పాయింట్ కూడా బస్సుకు సంబంధించి సీఎం ప్రయాణించే బస్సుకు సంబంధించి ఎవరు కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఏం చేస్తారనే యాక్టివిటీ మొత్తం చూడటంతో పాటుగా దాని దరిదాపులకి వెళ్ళ వెళ్ళొచ్చు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారనేది మాత్రం పోలీస్ మానిటర్ జరిగే విధంగా మాత్రమే ప్రస్తుతం సెక్యూరిటీని అయితే పెంచారు. ఎని తొమ్మిది గంటల సమయానికైతే జగన్మోహన్ రెడ్డి తిరిగి బస్సు యాత్రలో గన్నవరం నియోజకవర్గంలో అయితే వెళ్ళబోతున్నారు. Shravani.
Right Srikanth, thanks for the.